దేశం మొత్తం పేరున్నది. కుప్పం అనగానే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది, పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి పేరు వస్తుంది. మరి సిద్దిపేట అంటే మన కేసీఆర్ పేరును మనం కాపాడాలనా వద్దా? జారిపోతే మళ్ళీ దొరుకుతుందా? ఆ ఆ గౌరవాన్ని, ఆ ప్రేమను నిలబెట్టుకుందామా వద్దా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏమరుపాటుగా ఉండొద్దు. కుట్రలు చేస్తున్నారు. revanth reddy వచ్చినాక మన చిన్న కోడూరు నుంచి అల్లిపూర్ దాకా నూట యాభై కోట్లతో రోడ్డు శాంక్షన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసిండు. మన వెటర్నరీ కాలేజీ రద్దు చేసి దాన్ని కొడంగల్ పట్టుకపోయింది. పెట్టుకో కొడంగల్ అని అద్దంటలే, నాదెందుకు తీసుకుపోవాలి, నా సిద్దిపేట ఎందుకు క్యాన్సిల్ చేస్తావు అని నేను అడుగుతా ఉన్నా. అంటే నీ కాలేజీ తీసుకుపోతా, నీ రోడ్డు క్యాన్సిల్ చేస్తా, నీ పనులాగా పడతా, అయినా నాకు ఓటేయమంటే వేద్దామా? అరే మన నోటికాడ బుక్కనెత్తగొడుతున్నాడు. మన చిన్న కోడూరును, మన సిద్దిపేటను ఆగం పట్టిస్తుంటే కూడా మనం ఇప్పటికన్నా కళ్ళు తెరిచి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా వద్దా? మీరు ఆలోచన చేయండి. ఇన్ని మోసం చేసినాక కూడా ఇంకెవడన్నా మన మాచాపూర్లోనో కోడూరులోనో ఈ మండలంలో ఇంకా ఇంకెవడన్నా చేయి గుర్తు కోటేస్తే మనం మోసపోయినట్టు అవుతుంది. చెప్పలేవంటే revanth reddy మోసం చేయడం మాకు అలవాటు, మోసపోవుడు ప్రజల ఇష్టం. మనం మోసపుచ్చుతా అంటే కూడా ఇంకా మోసపోదామా, కళ్ళు తెరుద్దామా? దయచేసి ఆలోచన చేయండి. వెంకట్రామరెడ్డి గారు కూడా మంచి లీడరు. నిజంగా ఇలా గోదావరి నీళ్లు మన పొలాల్లో వారుతున్నాయంటే కేసీఆర్ కృషి ఎంత ఉందో వెంకట్రామరెడ్డి కష్టం కూడా అంతున్నది. నేను కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెడితే ఒక్కొక్క నాడు ఒక్కొక్క నాడు రాత్రి ఒంటి గంట రెండింటి దాకా మీటింగ్ అవుతుండే. రాత్రి రెండైనా నాకు ఆకలి అవుతుంది, నేను ఇంటికి పోతా అనకపోతుండే. పని కోసం నేనెంత దండ్లాడితే నాతో పాటు అంత దండ్లాడిండి కనుకనే ఇవాళ మన కండ్లల్లో గోదావరి నీళ్లు చూస్తా ఉన్నాం. సిద్దిపేటలో రైలు చూస్తున్నాం, సిద్దిపేటలో మెడికల్ కాలేజ్ చూస్తున్నాం, సిద్దిపేట చుట్టూ రింగ్ రోడ్ చూస్తున్నాం. అంటే ఆ దాంట్లో కూడా ఆయన చెమట చుక్కలున్నాయి, వెంకట్రామరెడ్డి గారి కష్టం కూడా ఉన్నది.